లోక్సభ ఎన్నికల కంటే ముందే తెలంగాణలో 3 రాజ్యసభ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. రాష్ట్రానికి చెందిన ముగ్గురు రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర, జోగినపల్లి సంతోష్ కుమార్, బడుగుల లింగయ్య యాదవ్ పదవీకాలం వచ్చే ఏప్రిల్ 2వ తేదీన ముగియనుంది. ఈ 3 స్థానాలకు మార్చి నెలలోనే కేంద్ర ఎన్నికల సంఘం ఎన్నికలు నిర్వహించింది. రాష్ట్రంలోని ఎమ్మెల్యేలంతా ఓటింగ్లో పాల్గొని రాజ్యసభ సభ్యులను ఎన్నుకుంటారు. రాష్ట్రంలో 119 మంది ఎమ్మెల్యేలుండగా ప్రతి 39.6 సభ్యులకు ఒకరు చొప్పున ముగ్గురు రాజ్యసభ సభ్యులు ఎన్నుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఈ పూర్తి కోటాతో ఏ పార్టీ కూడా 2 కానీ 3 కానీ సీట్లు గెలిచే అవకాశం లేదు. అధికార పార్టీ కాంగ్రెస్, ప్రధాన ప్రతిపక్ష బీఆర్ఎస్లకు మిత్రపక్షాలతో కలిసినా ఒక సీటుకు సరిపడ మాత్రమే ఓట్లున్నాయి. రెండో సీటుకు మెజార్టీ చాలు. దీంతో అవి తమకున్న బలాల మేరకే అభ్యర్థులు నిలిపే అవకాశం కనిపిస్తోంది. ప్రస్తుత ఎమ్మెల్యేలు కాంగ్రెస్కు 64 మంది, దాని మిత్రపక్షమైన సిపిఐకి ఒకరు, బీఆర్ఎస్కు 39, బీజేపీకి 8, మజ్లిస్కు 7 మంది సభ్యుల బలం ఉంది. నిర్ణీత 39.6% ఓట్ల ప్రకారం కాంగ్రెస్ తన బలంతో ఒక సీట్ను గెలుచుకున్నాక ఆ పార్టీకి సిపిఐతో కలిపి మరో 25 ఓట్లుంటాయి. అంటే రెండో స్థానంలో 40 ఓట్లు సాధించడం కష్టమే. మరోవైపు బీఆర్ఎస్కు 39 ఓట్లు మాత్రమే ఉన్నాయి. దాని మిత్రపక్షమైన మజ్లిస్ గల 7 స్థానాలు కలిస్తే మొత్తం 46 అవుతాయి. అంటే ఒక సీటు గెలిచాక మిగిలేవి 6 ఓట్లు. 40 ఓట్ల కోటాతో రెండో స్థానంలో అది పోటీ చేసినా గెలిచే పరిస్థితి లేదు. రాష్ట్రంలో 3 స్థానాలు ఖాళీ అవుతున్నందున ముగ్గురే అభ్యర్థులు బరిలో నిలిస్తే పోలింగ్తో సంఖ్యాబలంతో సంబంధం లేకుండా వారి ఎన్నిక ఏకగ్రీవమవుతుంది. ముగ్గురికి మించి అభ్యర్థులు బరిలో ఉంటే పోలింగ్ అనివార్యమవుతుంది. అప్పుడు మొదటి 3 స్థానాల్లో అత్యధిక ఓట్లు వచ్చిన అభ్యర్థులను విజేతలుగా ప్రకటిస్తారు. కాంగ్రెస్కు ఒక స్థానం గెలిచే ఓట్ల కంటే మరో 25 ఎక్కువ ఓట్లు ఉన్నందున అది 2 స్థానాలకు పోటీ చేసే వీలుంది. బీఆర్ఎస్కు ఒక స్థానం గెలిచిన తర్వాత అదనంగా మరో 6 ఓట్లే ఉన్నందున అది రెండో స్థానానికి పోటీ చేసే వీలుండదు. ఈ సమీకరణాల దృష్ట్యా కాంగ్రెస్ 2, బీఆర్ఎస్కు ఒక స్థానానికి పోటీ చేసి ఏకగ్రీవంగా గెలుచుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాజ్యసభ బరిలో ఒక అభ్యర్థిని బరిలోకి దింపడానికి 10 మంది ఎమ్మెల్యేలు ఆయన పేరును ప్రతిపాదించాలి. కాంగ్రెస్, బీఆర్ఎస్ మినహా మిగిలిన పార్టీలకు పోటీ పడేంత బలం లేదు. కాంగ్రెస్ 3 స్థానాలకు పోటీ చేసినా, బీఆర్ఎస్ 2 స్థానాలకు పోటీ చేసినా ఎన్నికలు ఉత్కంఠగా మారతాయి. కాంగ్రెస్కు ముగ్గురు అభ్యర్థులుంటే అప్పుడు ఆ పార్టీ ఒక్కో అభ్యర్థికి ఓట్ల బలం 21.6 ఉంటుంది. కాంగ్రెస్కి అలాంటి నిర్ణయం తీసుకుంటే బీఆర్ఎస్ మిత్రపక్షం మజ్లిస్తో కలిసి పోటీ చేయడానికి సాహసిస్తుంది. అప్పుడు వాటి బలం 46 అవుతుంది. అంటే దానికి 2 స్థానాల్లో 23 చొప్పున ఓట్లుంటాయి. అది కాంగ్రెస్ అభ్యర్థుల సగటు ఓట్ల కంటే ఎక్కువ అవుతుంది. ఇలాంటి సమీకరణాల నేపథ్యంలో కాంగ్రెస్, బీఆర్ఎస్లు తమ బలానికి తగ్గట్టుగా అభ్యర్థులు నిలిపి ఏకగ్రీవంగా గెలిపించుకోవడానికి మొగ్గు చూపే అవకాశం ఉంది. రాజ్యసభ స్థానాలకు కాంగ్రెస్, బీఆర్ఎస్లో భారీ సంఖ్యలో ఆశావహులు కనిపిస్తున్నారు. శాసనసభ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పలువురికి హామీలు ఇచ్చిన నేపథ్యంలో ఎవరిని ఎంపిక చేస్తుందో వేచి చూడాలి. బీఆర్ఎస్లో సైతం పార్టీ ముఖ్య నేతలు, మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు ఈ అవకాశం కోసం ఎదురుచూస్తున్నారు.